తిరుత్తంక దివ్యదేశం దీపప్రకాశ పెరుమాళ్. తిరుత్తంక దీపప్రకాశ పెరుమాళ్ దివ్యదేశం, కాంచీపురం. సరస్వతీదేవి తన అలకలో భాగంగా, బ్రహ్మదేవుడి మీద అలకలో భాగంగా ఒకసారి నది రూపంలో రావడం, ఒకసారి చీకటిని తిమిరాన్ని పంపిస్తుందట యజ్ఞాన్ని జరగకుండా చూడమని. అప్పుడు విష్ణుమూర్తి తన ప్రకాశాన్ని పంపించి ఆ యజ్ఞాన్ని కాపాడతాడు. అప్పుడు దీపప్రకాశ పెరుమాళ్ ఇక్కడ స్వామి. ఆండాళ్ సన్నిధి. తిరుమంగయాళ్వార్, నమ్మాళ్వార్, వేదాంత దేశికార్ ఈ స్వామిని కీర్తించారంట. వేదాంత దేశికార్ వారు జన్మస్థలం ఇది. వారు ఆళ్వార్లో ఒకరు కాకపోయినా ఆయన ఆచార్యులుగా అంత గొప్ప స్థానం ఉంది. వారి జన్మస్థలం కావడం వల్ల ఇక్కడ వారికి ఒక దేవాలయం కూడా కట్టారు. చూద్దాం. తిరువిరకోళి పెరుమాళ్, దీపప్రకాశ పెరుమాళ్. అమ్మ అలమేలు మంగ దర్శనం. స్వామి దర్శనం గురించి చెప్పాలి కదా. స్వామి తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని చూసినట్టుగానే దర్శనము అనిపించింది. తిరువిలక్కోయిల్ కదా మరి, దీపప్రకాశ పెరుమాళ్ చాలా ప్రకాశవంతంగా నల్లని విగ్రహం. వేదాంత దేశికార్ వారి దేవాలయం ఇది. వారి జన్మస్థలం కాబట్టి ఇక్కడ వారికి దేవాలయం కట్టబడింది. ఈ దేవాలయంలో శ్రీ లక్ష్మీ సమేత హయగ్రీవ పెరుమాళ్ళని కూడా అర్చిస్తూ ఉన్నారు. హయగ్రీవ మఠం కూడా ఉంది ఇక్కడ. శ్రీ లక్ష్మీ హయగ్రీవన్ సన్నిధి శ్రీ తూపల్ పరకల మఠం.